Welcome back to my channel Mahadev Junnu vlogs. ఈరోజు అయితే ఫొటోస్ అయితే ఓల్డ్ ఫొటోస్ అన్నీ పాపం నీళ్ళు వచ్చి ఇంట్లోకి తడిచిపోయినాయి. సో ఆ ఫిట్టింగ్ అయితే చేస్తున్నాము. సో చూడండి, ఆల్బమ్ అయితే మా బావ తెచ్చినాడు, దాన్ని అయితే సెట్ చేస్తున్నాము. పాపం మా అక్క చాలా ఫొటోస్ అయితే వేస్ట్ అయిపోయినాయి, బాధపడుతుంది. ఆల్బమ్ సూపర్తో ఉంది, మా బావ తెచ్చినాడు. సో చూడండి ఎన్ని ఫొటోస్ వేస్ట్ అయినాయి, ఇవన్నీ కూడా వేస్ట్ అయినాయి. నేనైతే మీకైతే చూపిస్తాను.
సరిగ్గా పడలేదు.
వాటర్ వచ్చినాయి, ఇట్లా అయిపోయినాయి.
ఇది ఇట్లా పట్టుకో నీట్గా, ఇది నీట్గా ఏత్తరా ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో.
లూజ్ రానికుంటే పాపం ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటున్నారు. నేను వీడియో తీసేకి వచ్చేస్తుంటే వాళ్ళిద్దరు హెల్ప్ చేస్తున్నారు.
పట్టుకో పట్టుకో, సరిపోయింది. చాలా అంటే చాలా బాధ వేస్తుంది ఓల్డ్ ఫొటోస్ అన్నీ పోయేసరికి.
అయ్యో, అన్నీ మొత్తం పోతున్నాయి.
అన్నీ ఇట్లా అయిపోయినాయి. ఎప్పుడు 2003-4 ఫొటోస్ ఇవి, గుర్తుగా పెట్టుకోండి. అన్నీ ఇట్లా చేసేసుకున్నాను చూడండి, నీళ్ళు వచ్చి.
సపరేట్ చేసి దేనివి ఏవి, హనీవి ఒక సైడు, ఇరుముడివి ఒక సైడు, మా బావ క్రికెట్ ఆడిండేటివి అన్నీ ఫొటోస్ అన్నీ అవన్నీ ఒక సైడు. సో ఒక సైడ్ అన్నీ సపరేట్ అయితే చేస్తున్నాం. ఆల్బమ్ అయితే ఇట్లయితే సెట్ చేస్తున్నాం. సూపర్తో సెట్ చేస్తాను మా అక్క. మెమరీస్ అన్నీ ముందు అన్నీ ఉంటాయి, ఇవన్నీ మిస్ చేసుకోవాలంటే చాలా బాధ అవుతుంది. కొన్ని సంవత్సరాల తర్వాత వెనక్కి తిరిగి చూసినాము అంటే ముందు మెమరీస్ అన్నీ ఉంటాయి, అవి లాస్ అయినామంటే మాత్రం చాలా బాధ అవుతుంది. సో ఈ పాప అదే చేసుకుంది పాపము, చాలా ఫొటోస్ అంటే వేస్ట్ అయిపోయినాయి. ఏం జును, ఏం కట్టాలా?
ఈరోజు కూడా స్టార్ట్ చేసినారా?
వాచ్ కట్టాలనా? అమ్మాయ్యా, ఓకేనా? లక్కీ ఊరుకో.
మళ్ళీ స్టార్ట్ చేసినారా?
పిచ్చిది పేపర్లు ఏరుకుంటుంది అన్నట్టు పాపం ఫొటోస్ అన్ని మెమరీ మొత్తం మొత్తం లాస్ అయ్యి ఫొటోస్ అయితే సెట్ చేస్తున్నాం. సో దేనికి సంబంధించి అయితే అదైతే ఫిక్స్ చేసేస్తున్నాము. సో పర్ఫెక్ట్ వస్తున్నాయి, సూపర్. మీరు కూడా ఎప్పుడు మెమరీ లాస్ కాకండి. స్వీట్ మెమరీలు అంటే ఫొటోసే.
ఇప్పుడు 7, 8.
సో ఫొటోస్ అంటే మాకైతే చాలా ఇష్టం. ఆ ఫొటోస్ ఇంట్రెస్ట్, వీడియోస్ ఇంట్రెస్ట్ వల్లే మేము యూట్యూబ్లోకి అయితే ఎంటర్ అయ్యాము. సో ఓల్డ్ వీడియోస్ అన్నీ కూడా ఆల్మోస్ట్ ఏది లాస్ కాము మేము.
అందరూ క్రికెట్ ఆడాలి
మన వెనకంటూ ఏదైనా ఉన్నాయి అంటే స్వీట్ మెమరీసే. ఏ వయసులో చేయాల్సింది ఆ వయసులోనే చేయాలి. ఏ పని ఎప్పుడు చేయాలో అప్పుడే చేయాలి. ఇప్పుడు చేయాల్సినవి తర్వాత, తర్వాత చేయాల్సినవి వయసు వెనక్కి పోవాలంటే పోదు కదా. సో ఎవరు మిస్ కాకండి, ఎంజాయ్ చేయండి లైఫ్ని. సో పర్ఫెక్ట్గా ఎంజాయ్ చేయండి, ఏది తప్పు లేకుండా, ఏంది రాంగ్గా ఉండకుండా బాగా ఎంజాయ్ చేయండి. మా అక్క అయితే పాపం మీ రాయలసీమ కోడలు అయితే చాలా కష్టపడుతుంది. చూడండి, ఇంకా దండిగా అయితే ఉన్నాయి. సో అవైతే వేస్ట్ అయ్యాయి. సో చూద్దాం, ఆల్బము ఇదైతే ఉంది, సరిపోతుందా లేకుంటే ఇంకోటి తెప్పించాలనా అనేది చూస్తుందంట మా అక్క. సో నాకు కూడా ఒకటి తెప్పిస్తాననింది. నా ఆల్బమ్ కూడా సెట్ చేసేటప్పుడు నేను కూడా ఇంకో వ్లాగ్ అయితే చేసేస్తాను. సో చూడండి, ఇవన్నీ అయితే అయిపోయాయి. ఇద్దో చూడండి, ఫస్ట్ అయితే శ్రీమంతం ఫోటోలు, సెకండ్ శ్రీమంతంవి. చూడండి, అన్నీ అయితే సెట్ చేసేసాం, మేమే సెట్ చేసాం. ఓంది మా జున్ను.
ఎన్నిసార్లు చేసినారు? మూడు సార్లు.
మా వాచ్ కట్టుకున్నాడు జున్నుగాడు. ఏంది మా ఫోటో తిప్పుమా. నువ్వు వాచ్ కట్టుకున్నావు మా. హాయ్ చెప్పు, పప్పి పెట్టు ఇట్లా. అట్లా పెట్టు. అమ్మ, దుబ్బోడు చూపుతావా నువ్వు? దుబ్బోడు చూపుతావా?
స్వీట్ కూడా చేయించారు.
అమ్మయ్యా. స్టార్టింగ్ ఎండింగ్ ఒక్కటి బాగా చెప్తాడండి జునుగాడు.
సబ్స్క్రైబ్ చేయండి అని.
జును, జును, జును.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అను. చెప్పుమా.
ఆ వాచ్ అంటే కట్టి చెప్తాను.
వాచ్ కట్టిన తర్వాత చెప్పుమా.
అవతలకి.
Please subscribe my YouTube channel అను చెప్పుమా.
ఇప్పుడు చెప్పు. సరేలే మరి.
ఇల్లు మొత్తం గుళ్ళైంది, ఇల్లు మొత్తం పెళ్ళయింది. చూడండి, ఇక్కడ చూడండి, ఇల్లు మొత్తం ఎట్లా పరిచి కూర్చుందో, అమ్మోరు తల్లి కూర్చున్నట్టు కూర్చుంది కదా. మొత్తం అంతా సెట్ చేస్తున్నాము. తొందరలో ఆల్బమ్ రెడీ అయిపోతుంది. కానీ ఒక ఆల్బమ్ అయితే చాలట్లేదు, ఇంకో ఆల్బమ్ కూడా ప్లాన్ చేస్తారు. సో ఇంతొట్టు అయితే చేసేసినాం. ఇంకైతే ఇంకా త్రీ ఫోర్ ఉన్నాయి. ఏంది మా? ఫోన్ కావాలంటున్నా వాళ్ళకి? అవునా? ఏం ఫోన్ కావాలంట? ఆ?
iPhone 14 Max.
అక్కకి కావాలంటనా? ఎవరిది? నీ ఫోన్ కావాలంటనా? మనది? ఇద్దాంలే, ఇస్తానక్క అని చెప్పు.